Hi friends, welcome to Vizag Real Estate TV. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మహావిశాఖపట్నంలోని గాజువాక ఇండస్ట్రియల్ ఏరియాలో ఉండి ఉంది. ఈ ల్యాండ్ మొత్తం 1 ఎకరం. పూర్తి వివరాలకు వెళ్ళే ముందు మీకు ఏదైనా విశాఖపట్నం పరిసర ప్రాంతంలో, విశాఖ ఉత్తరాంధ్ర పరిసర ప్రాంతాల్లో మీకు ఏదైనా ల్యాండ్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. మీరు ఏదైనా ల్యాండ్ని అమ్మదలిచినట్లయితే కూడాను మమ్మల్ని సంప్రదించండి. వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం చేయగలం. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే 1 ఎకరం కలిగినటువంటి ఈ ల్యాండ్ గాజువాక ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది. ఇది ఇండస్ట్రియల్కి మాత్రమే ఎలిజిబుల్ అవుతుంది. ఎలాంటి రెసిడెన్షియల్కి ఇది ఉపయోగపడదు. ఇండస్ట్రియల్ ఎవరైనా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటే ఈ ఇండస్ట్రియల్ ఇది బాగా ఉపయోగపడుతుంది. పూర్తి వివరాలకు మమ్మల్ని సంప్రదించండి. ఇది ఒక స్క్వేర్ యార్డ్ 30,000 చెప్తున్నారు. ఒక ఫర్ స్క్వేర్ యార్డ్ 30,000. మొత్తం 1 ఎకరా ఉంది. రోడ్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. 100% క్లియర్ టైల్ కలిగినటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు మమ్మల్ని సంప్రదించగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.